గురువారం నల్గొండ పట్టణంలోని జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలతో పాటు పరాక్రమ దివాస్ జనగణమన ఉత్సవ సమితి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ రూపొందించిన ఆజాద్ హింద్ ఫౌజ్ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఆర్య ప్రతినిధి సభ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి హరికిషన్ వేదాలాంకర్, జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్లు మాట్లాడారు. గురువారం నల్గొండ పట్టణంలో జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలతో పాటు పరాక్రమ దివాస్ జనగణమన ఉత్సవ సమితి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ రూపొందించిన ఆజాద్ హింద్ ఫౌజ్ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఆర్య ప్రతినిధి ఉప సభ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి హరికిషన్ వేదాలాంకర్, జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్లు మాట్లాడుతూ, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని పిలుపునిచ్చి దేశ ప్రజల్లో స్వాతంత్ర కాంక్షను నింపిన విప్లవ నాయకుడిని గురించి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. జపాన్, జర్మనీ దేశాల సహకారంతో బ్రిటిష్ వారిపై ప్రత్యక్ష పోరాటం జరిపి పంతొమ్మిది వందల నలభై మూడులోనే జాతీయ జెండా ఎగురవేసి దేశానికి స్వాతంత్రం ప్రకటించుకున్నారని అన్నారు. నల్గొండ డిఎస్పీ శివరాం రెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్ర పోరాటంలో పదకొండు సార్లు జైలుకు వెళ్లి వచ్చి ఆజాద్ హింద్ ఫౌజ్ పేరుతో ప్రత్యేక సైన్యం ఏర్పాటు చేసి స్వాతంత్ర్యం పోరాటం చేశారని గుర్తు చేశారు. లక్షలాది మంది కల అయిన ఐసీఎస్ ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలి ఎందరికో ఆదర్శంగా నిలిచారని అన్నారు. దేశ నాయకుల గురించి తెలుసుకోవడమే కాకుండా వారి ఆలోచన విధానాలకు అనుగుణంగా యువత నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ chairman Boyapalli Krishna Reddy, floor leader Bandaru Prasad, Jana Gana Mana ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి కొలనుపాక రవికుమార్, సహాయ అధ్యక్షులు దోసపాటి శ్రీనివాస్, కోశాధికారి పోలోజు భాగేంద్రాచారి, సభ్యులు పోలా జనార్దన్, శ్యామ్ సుందర్, ఆర్కే ప్రదీప్, మందాలపు శ్రీనివాస్, గణేష్, జానారెడ్డి, పానగంటి సోను, ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై జై మాతా, జై జై మాతా.
సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి మరియు పరాక్రమ దివస్ శుభాకాంక్షలు. అలాగే నా జనగణమన ఉత్సవ సమితి నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగానే నాలుగు సంవత్సరాల క్రితం నల్లగొండపట్నంలో నిత్య జాతీయ గీతాలాపన పన్నెండు సెంటర్లలో పన్నెండు కేంద్రాల్లో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక ఆరు కేంద్రాలు ప్రారంభించాం. మొత్తం పద్దెనిమిది కేంద్రాల్లో అది. అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నల్లగొండపట్నంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా కళ పాఠశాల విద్యార్థులకు ఆరు ఏడు తరగతులకు, ఎనిమిది తొమ్మిది తరగతులకు వాళ్ళకు సీనియర్ జూనియర్స్ విభాగంగా వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. ఆ విద్యార్థులకు ఈ సందర్భంగా ముఖ్య వక్త వీళ్ళందరి తోటి వాళ్ళకు బహుమతులు అందజేయడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ దేశ స్వాతంత్ర సమరంలో అత్యంత కీలక పాత్ర వహించిన మహాయోధుడు, మహనీయుడు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు చెప్తేనే యువతకు, తన గురించి తెలిసిన వారందరికీ రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఎందుకంటే స్వాతంత్ర సమరంలో పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు తొం తొంభై సంవత్సరాల కాలంలో ఏడు లక్షల యాభై వేల మంది దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు. ఒక ఇరవై వేల మంది సైన్యాన్ని విదేశాల్లో జర్మనీ, జపాన్ సహకారంతో విదేశాల్లో ఉన్న భారతీయ యుద్ధ ఖైదీలందరినీ ఒకచోట చేర్చి వాళ్ళందరికీ ఆయుధాలు ఇప్పించి ఆ సైన్యాన్ని తీసుకొని బర్మా,
నల్గొండ పట్టణ మధ్యలో సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఎక్కడైతే స్టాచ్యూ ఉందో ఆ ప్రాంగణంలో నల్గొండ జనగణమన సమితి యొక్క ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ గారి యొక్క నూట ఇరవై తొమ్మిదవ జయంతి జరుపుకోవడం అనేటువంటి జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది విద్యార్థులకు సుభాష్ చంద్రబోస్ జీవిత చరిత్ర గురించి అనేక మంది తెలిపారు. ఆ సందర్భంలో ఏంటంటే సుభాష్ చంద్రబోస్ యొక్క దేశభక్తిని మనము నేటి తరానికి నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంలో నేటి ప్రభుత్వాలను నేను కోరడం ఏంటిదంటే, డిమాండ్ చేయడం ఏంటిదంటే, సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తులందరినీ యొక్క జీవిత చరిత్రలను కూడా పాఠ్యభాగాలలో చేర్చాలని నేను డిమాండ్ చేస్తున్నాను.